Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధం Part 44. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీరు ఒకటిగా ఉంటే ఆ తర్వాత మీ అదృష్టానికి వాళ్ళే కుళ్ళుకొని చేస్తారు. కానీ ఒకటి మాత్రం నిజం చెప్తున్నా, వాడికి నువ్వంటే చాలా ఇష్టం. అదొకటి నువ్వు అర్థం చేసుకుంటే చాలు. అందుకే చెప్తా, నువ్వేమో అర్థం చేసుకోవు. ఇంతకీ వాడెక్కడా అని అడిగింది సుష్మా. తన ఫ్రెండ్ వచ్చాడక్క, మాట్లాడడానికి వెళ్ళాడు అంటుంది శుభ. అవునా, సరే సరే. ఆ చెప్పడం మర్చిపోయా, సూర్యకి నా నగలు ఇవ్వమని వెంకట్ చెప్పాడని వాడికి చెప్పు, సరేనా అంటుంది సుష్మా. ఏంటక్కా అర్థం కాలేదు, నగలేంటి అని అడిగింది శుభ. అది వాడు ఒక ల్యాండ్ కొనాలనుకుంటున్నాడు కదా, కొంచెం డబ్బు తక్కువయింది వాడికి. దాంతో నాన్న 50 లక్షల వరకు సర్దాడు. వాడి దగ్గర 1 కోటి రూపాయలున్నాయి. అయినా మరొక 30 లక్షలు తక్కువయ్యాయి. అందుకోసం బయట నుంచి తక్కువ వడ్డీకి ఎవరైనా ఇస్తే తీసుకుంటా, లేకపోతే ల్యాండ్ని వదిలేస్తా అన్నాడంట. ఇప్పటికే డాడీ లోన్ పెట్టి 50 లక్షలు తీసుకొచ్చాడు. ఆ విషయం వాడికి తెలుసు. ఇక మీ అన్నయ్యతో లక్కీగా ఆ ల్యాండ్ చాలా తక్కువకి వస్తుంది, ఒక 2-3 సంవత్సరాలు ఆగితే మంచి ప్రాఫిట్ వస్తుంది వాడికి. అందుకే బయట వడ్డీకి తీసుకోవద్దు అని ఆయన నీ నగలు మీ తమ్ముడికి ఇచ్చేయి, మా అమ్మ నాన్నకి నేను చెప్తాను, మళ్ళీ వాడు ఆ ల్యాండ్ అమ్మినా లేదా నెక్స్ట్ ఇయర్ వాడి కంపెనీలో మంచి లాభాలు వచ్చినా వాడు నీకు నగలు మళ్ళీ కొనిస్తాడు అని చెప్తున్నాడు. అందుకే ఒక మాట చెప్దామని ఫోన్ చేశాను. బయట ఎక్కడ డబ్బు తీసుకోవద్దని చెప్పు. నా నగలు అమ్మినా వాడికి అంతే డబ్బు వస్తుంది. నేను ఇప్పుడు పెళ్లికి వెళ్తున్నా, ఈ మాట వాడికి చెప్పు, అస్సలు డ్రాప్ అవ్వొద్దు ల్యాండ్ విషయంలో అంటుంది సుష్మా. అలాగే అక్క, నువ్వు చెప్పిన విషయం నేను సూర్యకి చెప్తాను అంది. సరే మరి నేను ఉంటాను అంటూ కాల్ కట్ చేసింది సుష్మా. ఇక ఆలోచనలో పడింది శుభ. కాసేపటికి సూర్య వస్తాడు రూమ్ లోకి. హనీ, నేను బయటికి వెళ్తున్నా, నువ్వు ఉంటావు కదా అన్నాడు. ఆ ఉంటాను హ్యాపీగా అంటుంది శుభ కావాలని. సూర్య అతన్ని సీరియస్ గా చూస్తూ, సరే రాత్రికి చెప్తా నీ పని, హ్యాపీనెస్ ఏంటో అప్పుడు తెలుస్తుంది నీకు అంటాడు. దాంతో సైలెంట్ అయిపోతుంది శుభ. నాకు లేట్ అవుతుంది, నువ్వు డిన్నర్ చేసేయ్, ఏదైనా అవసరమైతే కాల్ చేయి అని చెప్పి బయలుదేరతాడు. ఎవరితో వెళ్తున్నావు అని అడుగుతుంది వెనక నుంచి శుభ సూర్యాని. కొత్తగా ఒక అమ్మాయి తగిలిందిలే ఇక్కడ, తనతో కలిసి నువ్వు చూపించావు చూడు అదే మల్లె తోటలోకి, నువ్వు ఎలాగో కోఆపరేట్ చెయ్యట్లేదు కదా, అందుకే వేరే అమ్మాయిని చూసుకున్నా అన్నాడు సూర్య నవ్వుతూ. అయినా సైలెంట్ గానే ఉంటుంది శుభ, ఎలాంటి రియాక్షన్ లేకుండా. You test tube baby అని తను వినేలా అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు సూర్య. నవ్వుకుంది వెనక నుంచి శుభ. బట్ తను వెళ్ళాక కానీ గుర్తుకు రాలేదు శుభకి సుష్మా కాల్ చేసి చెప్పిన విషయం. అయ్యో అనుకుంటూ వచ్చాక చెప్దాంలే అనుకుంది. ఇక మధ్యాహ్నం లంచ్ చేసేసి ఫోన్లో మూవీ చూస్తూ అలాగే పడుకుంది. కరెక్ట్గా 4:30కి టైంలో తనకి ఫోన్ వస్తుంది అనోన్ నంబర్ నుంచి. లిఫ్ట్ చేయగానే, నమస్కారం అమ్మా, నేను శుభ వాళ్ళ ఊరి నుంచి మాట్లాడుతున్నాను, ఒకసారి అమ్మాయితో మాట్లాడించండి అంటుంది ఒక మొగ గొంతు. పూజారి గారు మీరేనా? నేను శుభనే మాట్లాడుతున్నానండి అంటుంది శుభ చాలా సంతోషంగా. తల్లి నువ్వేనా? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఫోన్ చేశాను అంటాడు ఆయన. అయ్యో పూజారి గారు, నేను మిమ్మల్ని కలుద్దామని అనుకున్నాను. నేను మా బావతో కలిసి మన పక్కూరికే వచ్చాను, మన ఊరి మీదుగా. రేపు తప్పకుండా మిమ్మల్ని వచ్చి కలుస్తాను అంటుంది శుభ. ఆ విషయం తర్వాత తల్లి, ముందు నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, అందుకే ఫోన్ చేశాను అన్నాడు ఆయన కంగారుగా. ఏంటి పూజారి గారు, మీరు అలా కంగారు పడుతుంటే నాకు భయంగా ఉంది, చెప్పండి ఏంటి విషయం అని అడుగుతుంది అంతే కంగారుగా శుభ. తల్లి, మీ పొలంలో ఉన్న మీ అమ్మా నాన్నల సమాధులను మీ బాబాయ్ తవ్వించడానికి పూనుకున్నాడు అనగానే, ఏంటి పూజారి గారు మీరు చెప్పేది? ఆ మాట అంటున్నా ఆమె గొంతు బొంగురుపోయింది ఏడుపుతో శుభకి. ఏడవకు తల్లి, ధైర్యంగా ఉండు, ఇంకా తవ్వకాలు మొదలు అవ్వలేదమ్మా. పక్క పొలం వాళ్ళు వచ్చి ఇందాకే నాకు చెప్పారు నీకు ఈ విషయం తెలిసేలా చేయమని. ఆ 2 ఎకరాలే కాదు, దాని పక్కన ఉన్న మరో 12 ఎకరాల భూమి మీ నాన్న సంపాదించింది. అది ఊరి వాళ్ళందరికీ తెలుసు. దానికి సంబంధించిన పత్రాలు కూడా మీ బాబాయ్ దగ్గర లేవు, మన ఊరి సర్పంచ్ దగ్గర ఉన్నాయి. ఆ విషయం నీకు తెలుసో లేదో అందుకే చెప్తున్నాను. మాకు మేము ఊరి వాళ్ళం, మేమేమి చెయ్యలేము, ఆపలేము. నువ్వు వస్తే అది జరుగుతుంది అనగానే, లేదు పూజారి గారు, అది జరగనివ్వను. నాకంటూ మిగిలింది అవి మాత్రమే. అవి సమాధులు కాదు, నాకు సంబంధించినంత వరకు అవి నా తల్లిదండ్రులు కొలువైన్న గుడి. ఇన్ని రోజులు అన్ని విషయాల్లో క్షమించాను. బాబాయ్ పిన్ని ఎన్ని బాధలు పెట్టినా భరించాను. కడుపుకు తిండి, కంటి నిండా నిద్ర, ఉండడానికి ఇల్లుకు అన్నిటికీ ఓర్చుకున్నాను. ఎందుకంటే నాకు వెనక ముందు నా తల్లిదండ్రులు నాకు లేరే, ఇక పరాయి వాళ్ళ మీద నాకేం అధికారం ఉంటుందని. కానీ ఈ విషయంలో నేను అస్సలు క్షమించలేను. వీలైతే పోలీస్ హెల్ప్ కూడా తీసుకుంటాను అంటుంది ధైర్యంగా శుభ. అది అలా ధైర్యంగా ఉండు, ఊరి పెద్దలం మేం కూడా నీకు అండగా ఉన్నాం. వీలైతే పంచాయతీ పెట్టించు, నువ్వొక్క మాట చెప్పు చాలు, వాడి ఆట మేం కట్టిస్తాం.
నేను ఊర్లో నలుగురు పెద్ద మనుషులకి చెప్పి పెడతాను తల్లి, రేపు పొద్దున్నే నువ్వు రా త్వరగా, వీలైతే మీ మామయ్యని కూడా తీసుకురా, ఇంకా మంచిది, వాడికి కొంచెం గడ్డి పెడతాడు అంటాడు పూజారి. అలాగే పూజారి గారు అంటూ కాల్ కట్ చేసిన శుభ తన ఫోన్లో తల్లిదండ్రుల పిక్ చూసి శుభ చాలాసేపు ఏడుస్తూ ఉండిపోతుంది. ఈవినింగ్ రూమ్ లోకి వచ్చిన సూర్య శుభని చూసి షాక్ అయిపోతాడు. ఎవరూ లేని టైంలో ఇలా ఏడుస్తుందేంటి అని కంగారుగా వచ్చి, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. తన చేతిలో ఉన్న ఫోన్లో తన తల్లిదండ్రుల ఫోటో చూసి, శుభ గుర్తుకొస్తున్నారా? అయితే మాత్రం ఇంతలా ఏడవాలా? నేను లేనా నీకు అంటూ ఫోన్ పక్కన పెట్టేసి ఆమెని దగ్గరికి తీసుకొని కన్నీళ్లు తుడిచాడు సూర్య. అది బావా, పొలం దగ్గర అమ్మా నాన్న అంటూ ఆగిపోయింది వెక్కుతూ శుభ. ఏడుపు వల్ల మాట రావడం లేదు తనకి. పొలమేంటి, ఒక నిమిషం కూర్చో అంటూ సూర్య వెళ్ళి ఒక గ్లాస్ వాటర్ తీసుకొచ్చి తనకి తాగించాడు. కొంచెం రిలాక్స్ అవ్వగానే ఇప్పుడు చెప్పు ఏమైంది అంటే అప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ అది బావా పొలం దగ్గర అంటూ మొత్తం విషయాన్ని సూర్యకి చెప్తుంది. What non sense, నీ ప్రాపర్టీ ముట్టుకోవాల్సిన అవసరం కానీ హక్కు కానీ వాళ్ళకేముంది అని కోపంగా అడుగుతాడు సూర్య. అదే తెలియట్లేదు, ఏదో పెద్ద స్కెచ్ వేస్తున్నాడు బాబాయ్. ఆ పొలం నాన్నది, దాని పక్కన ఉన్న 12 ఎకరాలు కూడా మావే అంది శుభ. తను స్కెచ్ వేస్తే మనం చూస్తూ ఊరుకుంటామా? అవసరమైతే లీగల్ గా ప్రొసీడ్ అవుతాం. ఆ ప్రాపర్టీ మొత్తం నీది, అలాంటప్పుడు వాళ్ళకి ఏం రైట్ ఉందని దానిపైన? ఇంతకీ ఆ ప్రాపర్టీ పేపర్స్ మీ దగ్గర ఉన్నాయా అని అడిగాడు సూర్య. లేదు బావా, ప్రస్తుతం అమ్మా నాన్న గుడి ఉన్న పొలం పేపర్లు బాబాయ్ దగ్గర ఉన్నాయి. మిగతా 12 ఎకరాల ప్రాపర్టీవి మా ఊరి సర్పంచ్ దగ్గర ఉన్నాయంట, ఇప్పుడే పూజారి గారు చెప్పారు అంది శుభ. ఓకే, నువ్వు టెన్షన్ అవ్వకు, నేను డాడీకి కాల్ చేస్తాను. ఆఫ్టర్నూన్ తిన్నావా నువ్వు అని అడిగాడు సూర్య. అంది శుభ. అతను అనుకున్నంత ఈజీగా ఏది జరగదు శుభ. వాటి వారసురాలిగా నీ సిగ్నేచర్ లేనిది ఎవరు ఏమీ చెయ్యలేరు. నువ్వు అనవసరంగా కంగారు పడకు అనగానే, అది కాదు బావా, నా బాధ ప్రాపర్టీ గురించి నాకు ఎలాంటి బెంగ లేదు, అమ్మా నాన్న గుడి గురించి నాకు ఎంత బాధ కలిగినా అక్కడికి వెళ్తే అమ్మా నాన్నతో ఉన్నట్లు అనిపిస్తుంది. వాళ్ళు నన్ను వదిలిపోలేరు, నా కోసం అక్కడ గుడి కట్టుకొని ఉన్నట్లుగా అనిపిస్తుంది. అలాంటిది వాటిని తీసేస్తే నేను తట్టుకోలేను అంటూ మరొకసారి బాగా ఎమోషనల్ అయ్యి ఏడుస్తుంది శుభ. నాకు అర్థమవుతుంది రాని ఫీలింగ్, I promise you, వాటిని ముట్టుకునేలా ఏది జరగదు, జరగనివ్వను. బట్ ప్లీజ్ నువ్వు ఏడవకు, నువ్వు ఇలా ఏడిస్తే నేను చూడలేను అంటూ తనని దగ్గరికి తీసుకుంటాడు సూర్య.
అతని నడుము చుట్టూ చేతులు వేసి ఎదపై తల పెట్టుకుని అలాగే కాసేపు ఉండిపోయింది శుభ. హనీ, ఇంకా ఏడుస్తున్నావా అని అడుగుతాడు తల నిమురుతూ సూర్య. లేదు బావా అంది ఏదో ఆలోచిస్తూ శుభ. ఓకే, ఇక నువ్వు టెన్షన్ పక్కన పెట్టేసి వెళ్ళి నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు, నేను డాడీతో మాట్లాడతాను అంటూ తనని వాష్రూమ్ కి పంపి బాల్కనీలోకి వెళ్ళి గిరిధర్కి కాల్ చేస్తాడు Surya. Next day early morning లేచి రెడీ అయి బయలుదేరతారు ఊరికి శుభ అండ్ సూర్య. శుభకి చాలా టెన్షన్ గా ఉంది. పూజారి గారు చెప్పినప్పటి నుంచి ఆమె కళ్ళల్లోకి వాటర్ వస్తూనే ఉన్నాయి. కానీ చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుంటుంది. తను మళ్ళీ మళ్ళీ ఏడిస్తే సూర్య కోప్పడతాడు అని. బట్ ఎంత కంట్రోల్ చేసుకున్నా తన ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ లో తెలిసిపోతుంది తను ఎంత టెన్షన్ గా ఉందో అని సూర్యకి. అది గమనించి డ్రైవ్ చేస్తున్న సూర్య తన చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వెంటనే అతని భుజంపై వాలిపోయి I can't control my self బావా అంటూ ఏడుస్తుంది శుభ. కానీ ఇప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు లాలనగా సూర్య. నాకు భయంగా ఉంది బావా, వాళ్ళతో మంచి రిలేషన్ లేదు, ఉండాలని ఆశపడడం లేదు. ఈ ఊరి ఆడపడుచుని అనడానికి ఆ ఇల్లు నాకు ఒక లైన్ మార్క్ లాంటిది. వాళ్ళతో రిలేషన్ అలాంటిది. ఇప్పుడు జరగబోయే గొడవకి పూర్తిగా ఊరి నుంచి నా సంబంధాలు మొత్తం తగ్గిపోతాయి, ఇన్ఫాక్ట్ తెగిపోతాయి. ఈ పొలం తప్ప ఇక నేను ఇక్కడికి రావడానికి కారణమంటూ ఉండదు. అది తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది. వాళ్ళ అభిమానం, వాళ్ళ ప్రేమ, వాళ్ళ మంచితనం నాకు కావాలని కాదు. ఎక్కడో ఒక చోట నేను తన అన్నయ్య కూతుర్ని, పలానా ఇంటి ఆడపిల్లని అన్న పేరు కూడా లేకుండా పోతుంది అని బాధగా ఉంది బావా అంటూ ఏడుస్తుంది శుభ. పిచ్చి పిల్ల, పిచ్చిగా ఆలోచించకు. నీకంటే ముందు మా అమ్మ కూడా ఆ ఇంటి ఆడపడుచు, మర్చిపోయావా? వాళ్ళు సంబంధం తెంపుకునేది ఇప్పుడు కేవలం నీతోనే కాదు, మాతో కూడా. అంతవరకు వస్తే మీ గురించి మేము కూడా తెంపుకుంటాం. ఇన్ని రోజులు నీకు ఏ అండా లేదని కదా వాళ్ళ దౌర్జన్యం చేసుకున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళ స్వార్థమే బయటపడుతుంది. ఆ 12 ఎకరాల గురించి పక్కన పెడితే వాళ్ళు మంచి వాళ్ళే అనుకుందాం. నీలోనే ఏదో లోపం ఉంది, వాళ్ళని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదని అనుకుందాం. బట్ అత్తయ్య మామయ్య సమాధుల గురించి మాత్రం వాళ్ళు నిన్ను అడగాల్సిన అవసరం లేదా చెప్పు? వాళ్ళకి ఏం రైట్స్ ఉందని వాటిని తొలగించాలని అనుకున్నారు? సరే, వాళ్ళ హక్కుల గురించి తర్వాత, వాళ్ళకి మానవత్వం లేదా? ఏ నీకు మాత్రమే తండ్రా పెద్దమామయ్య? ఆయనకి అన్న వదిన కారా?
వాళ్ళకి డబ్బే ముఖ్యమా? ఇంత నీచంగా ఎవరైనా ప్రవర్తిస్తారా చెప్పు అని అడిగాడు సూర్య శుభని. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.